హలో దోస్తులు, welcome to our channel village comedy cartoon videos. బాగున్నారా దోస్తులు? మేమైతే చాలా బాగున్నాం దోస్తులు. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం దోస్తులు. దోస్తులు, మేమైతే కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం దోస్తులు, ప్రియురాలికి ముద్దుల ప్రియుడు. దోస్తులు, వీడియో చూడండి దోస్తులు, ఎలా ఉందో చెప్పండి. ఏమైనా చేంజెస్ ఉంటే కామెంట్ చేయండి దోస్తులు, ప్లీజ్. దోస్తులు, వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి దోస్తులు. ప్లీజ్ దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో అయితే ఫైవ్ థౌజండ్ ఫాలోవర్స్ అయ్యారు దోస్తులు. ప్లీజ్ అక్కడ వాళ్ళు కొంచెం ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాం దోస్తులు. ఎట్లాంటి వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి దోస్తులు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. చెప్పు బావా, అర్జెంటుగా ఫోన్ వేసి రమ్మన్నా.
ఏం లేదు బేబీ, నిన్ను చూడాలనిపించింది. మ్మ్.
ఏ పో బావా, నాకు సిగ్గవుతుంది.
అయ్యో పిల్ల, ఇప్పుడే సిగ్గవుతుంది అంటారు, మరి రేపు పెళ్ళైనాక ఎట్లనే?
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
ఈ రెడ్ డ్రెస్లో చాలా బాగున్నావు బేబీ. మ్మ్. అసలు నేను చూస్తా అంటే వదిలే బుద్ధి అవుతలేదే.
రోజు ఇట్లనే చెప్పి సరిపెడతానో కానీ పెళ్ళి చేసుకునేది ఏమన్నా ఉన్నదా లేదా?
ఏ చేసుకుందాం బేబీ, పెళ్ళి మెల్లగా చేసుకుందాం. ఓ రెండు మూడు నెలలకే చేసుకుందాం. మా వాళ్ళని ఒప్పిస్తా, ఒప్పించినాక చేసుకుందాం బంగారం. మ్మ్.
అరే మాట మాటకు ముద్దిస్తాడు.
అరే ఎందుకే, నా పెళ్ళం నా ఇష్టం, ఎందుకు ఇయ్యద్దా?
అగో అప్పుడే పెళ్ళైనట్టు పెళ్ళమని పెడుతుంది.
ఇగో నేను చెప్తానా, నువ్వే నా పెళ్ళానివి, మళ్ళీ వచ్చే జన్మకు కూడా నువ్వే నా పెళ్ళానివే బంగారం. మ్మ్.
అవునా బావా, I love you.
నేను రేపు పొలంకి పోతా, నువ్వు కూడా మీ పొలంకి వచ్చినట్టురా, సరేనా? ఇద్దరం మాట్లాడుకుందాం కొద్దిసేపు ప్రశాంతంగా, ఓకేనా?
సరే బావా, వస్తా. నీకంటే ఎక్కువనా నాకేమన్నా?
దా బేబీ, కొద్దిసేపు అట్లా కూర్చొని ముచ్చట పెట్టుకుందాం దా.
లేదు బావా, వెళ్తా ఇక. డోర్లన్నీ లాకేయకుండా వచ్చిన మా అన్నగాడు వచ్చిండు అనుకో, ఇక మనల్ని చూస్తే లేని పనులుల్లే. సరేనా బావా, వెళ్తున్నా.
అబ్బా అప్పుడే వెళ్తావా? ఇప్పుడే వచ్చినావు కానీ ఒక రెండు మూడు కిస్సులు ఇయ్యచ్చు కదా. మ్మ్.
చి పో బావా, నాకు సిగ్గవుతుంది.
నా దగ్గర సిగ్గెందుకే బంగారం, రావే.
ఏపో, నేను పోతున్నా.
అయ్యో మేడం పోతున్నారా అయితే?
నాలోనే నువ్వు, నాతోనే నువ్వు, నా మనసంతా నువ్వు నువ్వు.
మ్మ్.
పోతున్నా బావా, బాయ్.
అయ్యో పిల్ల, ముద్దు పెడతా అంటేనే ఆగుకుంటూరుగా పడుతుంది.
బాయ్ బావా. అబ్బబ్బా, ఏం పేర్లే నర్సి, ఈ దాన్ని పేర్లు ఉన్నాయి చూస్తా అంటే ఉడతలే. వేడవై మునిగినవే గిన్ని పేర్లు పడేసుకున్నావు. ఏ ఏం చేయండి, మన సంక్రాంతి సెలవుల కానీ మా బిడ్డ ఉన్న వాళ్ళ పిల్లలు వచ్చిల్లా కథం. అమ్మమ్మ నీ పక్కకే వంటవు, నీ పక్కకే వంటవు అన్నారు. పొలాల పేర్లను పడేసిపోయిర్రే. నాకేం గోకుడు నెత్తంతా పిసలెత్తాంది పేర్లకు చూడే మంచిగా గుక్కు ఆయమంటుంది.
మా ఊకుతాన ఇరుగున్నాయి పో నెత్తి నిండా. మా పోరడి అలెటో వేయిండే, ఇంకా జాడలేడు పత్తలేడు, ఏడవై మునిగిండే ఈ పోరడు. ఎందుకే ఎటు వేయిండే? ఏమోనే బువ్వ తినలే ఏం తినలే, అటే వేయండు ఏడవేయండో.
అమ్మా అన్నమే పోవే.
ఏడవైనవరా పోడా, పొద్దున్న నుంచి జాడలేవు పత్తలేవు, ఇప్పుడు చనవేయ అమ్మా అని అంటానవా? వేసుకో వేసుకొని తినత్తలేదా, పో వేసుకోపో. ఏడవైనా పిల్లగా అన్నం తినకుండా మీ అవ్వ అంటాంది, ఎప్పుడో వేయండు మా వాడు ఇంకత్తలేడు ఇంకత్తలేడు అని. ఏడవైనావు?
ఏ ఎట్లేదే అమ్మా, గిట్లా దోస్తుగాలతోని కొద్దిసేపు ముచ్చట పెట్టత్తాను, అయిపోరాదే.
ఓ పిల్లగా మీ అవ్వ నాకు పెయిన్లు చూస్తుంది, వేసుకొని తినిపో. వేసుకోపో బిడ్డ, నాది పెయిన్ల చెయ్యి అయింది, వేసుకొని తినిపో.
సరే తీ అమ్మ, వేసుకుంటది.
ఏం చేస్తారు నర్సక్క? ఏ ఏం లేదే పోరి, ఇరుగా పెయిన్లు పడ్డాయి చూస్తుంది, కూసో కూసోవే. కూసోరా రాజిత, నా కళ్ళు కనబడతలేవు, నాలుగు పెయిన్లట చూడు దీనికి నర్సికి ఇరుగా పెయిన్లు పడేసుకున్నది వచ్చింది, నా ముంగడ తలకాయ పెట్టింది. ఏం చేయాలి అప్పటి నుంచి చూస్తాను. అంతేనా? నాకేడ చూడత్తది, నాకు చూడరాదు. చూడుర్రి, నేను ఈడ కూసని ముచ్చట పెడతా. అవునా, నేను నీకు చూడరాదానే? ఏ నాకు చూడరాదు నర్సక్క, మీరు చూసుకోర్రి. తిన్నవానే మరి? మొన్నాగా జ్యోతల పొల్లకు సంబంధం చూస్తే పోరు ఎవరిని చూసినా మెచ్చులేదే, దిక్కుమాలే పోరు ఎవరిని పట్టిందో ఏం పాడో. ఇంకెవరిని పట్టింది, నీ వెనకాలన్న వాళ్ళ కొడుకుని పట్టింది మంచిగా. అవునానే నర్సి, పోరికి బొచ్చడి సంబంధాలు వస్తానే, పోరి ఒక్కని మెచ్చుతలేదే. మొన్ననైతే గవర్నమెంట్ జాబ్ అట, పోరి వాళ్ళ అవ్వనేమో నాతో నచ్చి గిట్లా ఇగో గిట్లా చేస్తుంది అది ఇది అని చెప్తాంది, పోరి ఒక్కని మెచ్చులేదే. మరి పోరికి ఎవడన్నా ఉన్నాడా అనే? ఓ నీకు ముచ్చట తెలిస్తే నీ గుండె వలుగుతుంది, నీ కొడుకే దాని మొగడుపో. ఇవాళ రేపు ఆడి పొరాలకైనా మగ పొరాలకైనా ఒకే చచ్చినాక పెళ్లి చేయాలని నర్సక్క, పొరాలను నమ్మేటట్టు లేదు. ఆ పోరికి ఎవడన్నుండే ఉంటాడు, అందుకే అది మెచ్చుతలేదు. మరి ఉన్నాడు నాకు ఇట్లా నేను అన్న చేసుకుంటా అని చెప్తే అయిపోతుంది కదా, చూసేటోళ్ళకి ఏ బాధ ఉండదు కదా. అవునే రజిత, మేం చూసి ఆ పిల్లగాడేమో పోరిని మెచ్చిండు, నేను దాన్ని చేసుకుంటా అడుగుర్రు అడుగుర్రి కట్నం తక్కువైనా మంచిదే అని అంటే, ఈ బద్మాషాడిదేమో నేను ఇప్పుడు వేసుకోను, నాకది నచ్చలే, ఎవరిని చూసినా నాకది నచ్చలే అంటాందే. మరి ఎవడున్నాడో ఏం పాడోనే దీనికి. ఓ నలికుట్ల పొరాలను నమ్మరాదు నర్సక్క, ఇక చూసి చెయ్యిసుడే కావాలి పోరాన్లకు. అదెన్నడో దీని కొడుకును పట్టుకొని ఆయన అవతల పడుతుంది, అప్పుడు దీని గుండె వలుగుతుంది నాకు తెలుసు. కాదే రజిత, మీ ఇంటి పక్కకేనా ఏవడున్నాడే చూడ చూత్తలేవా అని నువ్వు అది ఫోన్లు గిట్ట మాట్లాడేటప్పుడు? ఏమో నర్సక్క, ఫోన్లో అయితే ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతుంది, ఎవడున్నాడో ఏం పాడో ఎవడు చూస్తా అని చెప్పు. ఇరవై నాలుగు గంటలు ఫోన్లు మాట్లాడితే తెల్లందాకా పొద్దున్న దాకా ఎవడు చూస్తాడు? దాని అవ్వ దాని అయ్యేమో పొలంలో పడిపోతారు పొద్దుగాల లేస్తేనే, దాని అన్నగాడేమో ఊరి మీద తిరుగుతాడు. ఆ పొల్లేమో ఇరవై నాలుగు గంటలు సెల్లు సెల్లు సెల్లు. మనం ఎందుకు చూస్తాం, మనం ఎందుకు అడుగుతాం, మనకేం పని? ఏ గంతే గంతేనే, గట్ల కాదు మరి ఎవరిని చూసినా మెచ్చలేదు, ఎవడో ఒకడు ఉండే ఉంటాడు నాకు తెలుసు. ఏ ఇవాళ రేపు పొరాళ్ళకి ఎవరు లేకుంటేనే ఉన్నారా అనే ఉంటారు మాగా. కాదు మరి నీ కొడుకు పెళ్ళి అయ్యవా ఇక మరి? ఏ చేసుడే చేసుడేనే సుత్తానం పొరాన్లను కానీ ఈడు జాబ్ ఏమంటే నేను జాబ్ అయ్యా, నేను ఈయనే ఉండి వ్యవసాయం చేస్తా అని అనబట్టే గట్ల పొరాళ్ళు వెనుక ముందు ఆలోచిస్తారే, మావనికి ఎందుకు చేయని చేసుడే వచ్చే సంవత్సరం వరకు చేసుడేనే. నీ కొడుకు నువ్వు చేసేదాకా ఆగాడు నాకు తెలుసు, ఆడు దాన్ని పట్టుకొని వీక్తాడా ఇంత. చెయ్యిర్రి చెయ్యిర్రి, అలా రేపు పొరాలను ఉంచుకునే కథ కాదు, బిరాన చేసి ఓడగొట్టుకుంటేనే నయమే. ఏ గంతే గంతే చేసుడేనే, చూడుర్రి మరే, నన్ను పొరాలుంటే చూడుర్రి చేద్దాం. సరే సరే చూద్దాం.
అమ్మా నేను తిన్ననే గట్ల కోసేపు మా దోస్తుగాలకే పోయి వత్తనే, బోరు కొడుతుంది ఇంట్లో.
ఏం తిరుగుడు పాడబడ్డదిరా పోడా, ఇంట్లో కూర్చొని సప్పలేక ఏదో ఒక పొలం కాడికి పోయేటన్నా పోయిరా కయ్యతో ఊగా తిరుగుడేనా అరా తిరుగుబోతు గాడిది, ఏవ తన పిల్లనితే అరా గిట్ల తిరుగుతే. నీకెందుకే రంది అవ్వ, ఆల్రెడీ నీ కొడుకు పిల్లని సెడి చేసుకొనే పెట్టుకున్నాడు.
ఏ కోసేపు పోయి వత్తనే అమ్మ, నువ్వైతే ఆ ఆంటీకి పెయింట్లు చూడు, తర్వాత నేను వస్తా.
పోనీ రాదే, ఇంటికాడు ఉండాడేం చేస్తాడు పోనీ. సరే సరే బిరానరా.
సరేనే అమ్మా.
పార్టీ చేసుకుందామా ఆరా మన దోస్తు వాళ్ళందరం కలిసి? అరే ఏం పార్టీ చేసుకుంటావురా కర్రోడ, పార్టీ చేసుకుందామా అని అంటావు, పర్సులకి ఏమో రూపాయి ఖర్చు పెట్టావు, పోయినసారి పార్టీ చేసుకుంటే ఇచ్చినవా అరా పైసలు? తీరా ఈ పార్టీ ఆ పార్టీ ఇది కలిపి ఫోన్ పే కొడుతుంది ఈ బంటి గానికి.
అబ్బో నువ్వు నాకు పెట్టకురా పొత్తు, నీ పార్టీ అద్దు ఆ కథ అద్దు. పార్టీ అంటే మా అవ్వ పొయ్యిలో కూస్తుంది నన్ను ఈసారి.
అవునరా కర్రోడా, పార్టీ లేదేం లేదు.
ఇంకెత్తారా అందరు ఇన్నే ఉన్నారా?
అందగడ అందాల సెందూరుడా.
ఏందిరా నేను అచ్చుడితోనే పాట పాడతాను.
ఏం లేదురా పార్టీ చేసుకుందామని అడుగుతాండు, నిన్ను ఉబ్బిస్తాండు ఈసారి పార్టీకి పైసలు నువ్వు పెట్టానని, అందుకే పాట పాడతాండాడు. నీకు స్కెచ్ చేస్తాండ్రా. ఏ గట్ల కాదురా పిచ్చి, ఆ మాటలు పట్టించుకోకు.
ఏం పార్టీరా, ఏం పార్టీ చేసుకుంటాంరా?
ఏ ఏం పార్టీ లేదురా, మనమే నలుగురం కలిసి అట్లా తాళ్ళలో పోయి తాగద్దాం పారాదుర్రా.
అరే నువ్వు పోయినసారి గట్నే అన్నావు, బాగా ఆయన ఆయన తిరగకాకుడు నిన్నెవాడు ఇంటికి పట్టుకోవాలరా. పోయినసారి గట్నే ఆయన మీ అయ్యా నన్ను దెంగులు దెంగిండు. రూపాయి అయ్యో పుణ్యానికి అత్తే పినాయిలు అన్నది అవుతావు అన్నట్టు చేస్తావురా కర్రోడా.
అవునరా కర్రోడా, పుక్యానికి అత్తే ఏవతి పియ్యైనా తింటావు నువ్వైతే, she waste గానే ఉన్నావురా. రూపాయి అయితే పర్సుల నుంచి పెట్టావు, కాకి పీక అమ్మ ఉన్నానంటే మా సూపర్ ఉంటుంది ఇప్పుడు తిందామని అంటావు, కడుపు వెళ్తుంటే గలీజ్గాని రాసి వేస్ట్ పాడుకో. గట్ల అంటారేంద్రా?
ఆగో చూసినావా అరే కర్రోడా నిన్ను ఎట్లా అంటాలో గట్నే ఉంటుంది నీ కథ. మరి రూపాయి పర్సుల నుంచి తీయ ఎవడు పెడతావురా పార్టీకి? అందరం ఉత్తరాన్ని ఎదురుగా పడితే ఎవడన్నా జాబ్ చేస్తానమా అరా పార్టీ చేసుకొని మంచిగా పైసలు పెట్టడానికి? అట్లా చెప్పురా ఆనికి. ఎవరో ఫోన్ చేస్తారు. అరే సైలెంట్ గుండులు రా, మా బేబీ ఫోన్ చేస్తుంది.
అబ్బో మాట్లాడు మాట్లాడు, మీ బంగారం ఫోన్ చేస్తానేమో మాట్లాడరా. హలో ఏం ఎత్తానో బేబీ, తిన్నావా బేబీ?
ఏదో కొంచెం తిన్నా బేబీ, కొంచెం నువ్వు తినిపిస్తే తిందామని వెయిటింగ్ రా.
ఛీ పోరా, ఊకవే మాటలు, పిచ్చి మాటలు. నువ్వు ఎక్కడున్నావురా ఇంతకీ?
ఏం లేదు బేబీ, ఇట్లా దోస్తుగాళ్ళతోనే ముచ్చట పెడదాం, ఇంట్లో బోరు కొడుతుందని బయటకు వచ్చిండ్రా.
అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా పనికి మాలిన వాళ్ళతో తిరగకు అని. అందరూ అందరే ఆ కర్రోడు ఏం పని చేయడు, ఆ చోటుగాడు ఏం పని చేయడు, ఆ బంటిగాడు ఏం పని చేయడు. నువ్వు కూడా వాళ్ళతో కూర్చొని వేస్ట్గా అనువైతాను ఏం పని చేయకుండా.
గట్లంటావేంది బేబీ, అలా నా దోస్తులు బేబీ, ప్లీజ్ అర్థం చేసుకోరాదు ఒకసారి. అట్లా గా పొలాలకి రారాదే, నిన్ను చూడబుద్ధి అవుతుంది.
అబ్బా ఇప్పుడే కదరా కలిసినాం, మళ్ళీ రావాలా?
ఏ అట్లా రా కొసేపు ఒక ఐదు నిమిషాలు అట్లా వచ్చి ఇట్లా పోయి వద్దా.
సరే అత్త నాగు.
బేబీ తొందరరా, నేను వస్తున్నా.
సరే. మీ పిల్ల ఏదో మీ దోస్తుగాళ్ళతో తిరగకు అని అంటాంది ఇందిరా, చెప్పురా ఏమన్నదిరా మా గురించి?
ఏ ఏం లేదురా చోటుగా, మీ దోస్తుగాళ్ళు మస్తు మంచోళ్ళు, వాళ్ళతోనే తిరుగు అన్నదిరా. అబ్బా గట్ల అన్నది, వాళ్ళ ముగ్గురు పనికి వాళ్ళే, గాళ్ళతోనే ఏం తిరుగుతావురా నువ్వు, నువ్వు కూడా వేస్ట్ గాని అవుతాను వాళ్ళతో తిరిగి అని అంటది. నాకు తెలుసురా దాని గురించి అది ఏమన్నదని. అరే బంటి అంత కరెక్ట్గా ఎట్లా చెప్తానవురా? ఎవరు లవరైనా గట్నే అంటారు రా, దోస్తుగాళ్ళతో తిరిగితే వాళ్ళకు నచ్చది.
అయితే కానీ ఇప్పుడు ఏడికి రమ్మన్నావురా మీ పిల్లను? వాళ్ళ అన్నగానికి అంట్లో పడ్డావనుకో నీకు చినిగి షాట్ అవుతుంది మరి, జాగ్రత్త.
అట్లా పొలాలకే రెండు నిమిషాలు పోయేస్తాం రా, మీరు ఇన్న ఉండుర్రి, వాళ్ళ అన్నగాడు అత్తే నాకు ఫోన్ చేసి చెప్పుర్రి సరేనా?
సరే సరే పో, పోయిరా పో, నీ పని మంచిగున్నది పోరా. తుప్పలల్లో పోరాటం విన్నుగానికి ఆడటం, పోరా నువ్వు ఎంజాయ్ చేస్తాను పోరా లైఫ్ నేను లవర్తోని.
అట్లా అంటావేంద్రా చోటుగా, మీరు కూడా సెడి అయ్యిర్రా ఎవరినన్నా పోరాలను. అయినా మా మొక్కలకి ఎవతి పడుతుంది పోరా, నువ్వైతే పో, నీ తుప్పల పిల్ల వేడి ఎత్తది పో. సరే రా పోయేత్తా, వాళ్ళ అన్నగాడికి ఇట్లా వస్తే నాకు ఫోన్ చేయర్రా సరేనా?
సరే సరే పోరా. విన్నుగాని పని మంచిగున్నారా, పిల్లని పడేసిండు. ఏం పడేసుడు తెలిసిన రోజు వాళ్ళ అన్నగాడు ఈయన బూర్వీకి సారుగా వస్తాడు.
అసలే వాళ్ళ అన్నగాడు పెద్ద గ్యాంగును మెయింటైన్ చేస్తాడు, ఇక ఈయన ముచ్చట తెలిసిన రోజు మనకు కూడా బ్యాండ్ బాజా భరత్ పెడతాడు.
మనకు కూడా బాంబు పెడతాడు, ఆయనతో ముగ్గురం వెళ్తాం. అరే కర్రోడా, నాకు డౌట్, చిన్నప్పుడు నీ కింద ఎవడు పెట్టిండ్రా అందుకే ఇంత కర్రగానే ఏంద్రా కాకి డిషి? ఓరు చోటుగా మా అవ్వను మా అయ్య కర్ర ఉన్నారు, అందుకే నేను ఎట్లా కర్ర పుట్టినా, దానికి బాంబు పెట్టన్నారా?
రాత్రి అయితే కనబడవురా కర్రోడా, లైట్ లేనిది కరెంట్ పోతునైతే దయ్యమో భూతమో కూడా నిన్ను కనిపెట్టలేదు అట్టుంటావురా.
దోస్తులు ఈ వీడియో అయితే ఇంతే దోస్తులు. యాప్ ఎందుకు ట్రబుల్ ఇచ్చింది, అస్సలు వీడియో డౌన్లోడ్ కావట్లే దోస్తులు. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
రేపు వీడియోలో కొంచెం లెంతీగా చేసి పెడతాం దోస్తులు. ఈరోజు అయితే యాప్ అస్సలు ఓపెన్ కావట్లే, మస్తు ట్రబుల్ ఇస్తుంది. రేపటి వీడియోలో కలుద్దాం దోస్తులు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి దోస్తులు.
సిరీస్ నేము ప్రియురాలికి ముద్దుల ప్రియుడు అని పెట్టాలా లేకపోతే ప్రియురాలు పిలిచిందని పేరు పెట్టాలా చెప్పండి దోస్తులు. ప్లీజ్ కామెంట్ అయితే వేయండి వీడియో ఎలా ఉందో. బాయ్ దోస్తులు.